మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి?
First of all, I have to explain what my problem is అండి. I've been uh, suffering from migraine for a very long time. The English medicine these days అండి, they treat the pain, they don't treat the cause. Migraine అనగానే టాబ్లెట్ వేసేస్తారు. Now what I learned also is I've been taking so many painkillers because of my migraine. So when she treated me, I was off the painkillers completely for three months, two months. I didn't have a headache.
Wow. No, we are blessed people as actors that everything can trigger us. We are in light, we are in sound, we are sleepless, we are restless, we are full of stress.
Yeah.
అన్నీ ఉంటాయి. సో మనకి మనకు ఒకటే అదృష్టం ఏంటంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు మైగ్రేన్ వస్తుంది. చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రేన్ వస్తుంది, మనకి బయటకు వెళ్తే వస్తుంది.
అదే ఇంట్లో కూడా వస్తుంది నాకు.
కింద కూర్చుని తిన్నారనుకోండి, వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు. ఇదివరకు అయితే అంతా ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది. మీ గురించి కాదు, మామూలుగా చెప్తున్నా. ఎందుకంటే ఎందుకు పర్టికులర్గా చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్లో వర్క్ అవుతుంది, ఆన్ the physical system, సైకలాజికల్గా అండ్ స్పిరిచువల్గా కూడా.
ఇంకొకసారి అయితే మీరు మాకు రెండు ఇలా ఇలా రెండు షార్ట్స్ ఇస్తారు, వర్మ విద్య లాంటిది జరుగుతుందని తెలుసు. ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా?
ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి, సే సపోజ్ నీ ప్రాబ్లం అనుకోండి, నేరో అయిపోయి దగ్గరగా ఉంటాయి, లైక్ ఆర్థరైటిస్, స్పాండ్లైటిస్. వాటిని ఏంటంటే జెంటిల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే we can see the improvement in the patient.
తిండి బదులు చాలా మంది టాబ్లెట్లు వేసుకుంటున్నారు.
ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు?
Breakfast
నా గురించి?
వాళ్ళే, మీ గురించి కాదు, చాలా మంది.
no జనరల్గా అండి Ninety percent.
Ninety nine percent.
ఇంకోటి అందరు నోరు తెరుచుకుని తినే అలవాటు అండి ఇక్కడ. It it intakes అంటే ఒక ఆక్సిజన్ తోడ వెళ్ళిపోతుంది. That is the reason why we get the bloating.
ఓ
నిజంగా తిన్నవాడు కడుపు నిండా తిన్నవాడికి ఒళ్ళు రాదండి ప్రాక్టికల్గా చెప్పాలంటే.
But I usually have, I'm not a very good sleeper, especially from shooting, because I constantly think about my shoot. So I sleep for about four, five hours and then I get up in the middle of the night. But after her first treatment was over, I fell flat. Like eight thirty, nine, eight forty-five we finished. nine o'clock I slept. Morning around eight o'clock I woke up. I didn't know what happened.
నమస్కారం. సిద్ధ వైద్యం గురించి అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం గురించి డాక్టర్ సింధూజా గారి గురించి ఇప్పటికే చాలామందికి తెలిసి ఉంటుంది. అలాగే చాలామంది వైద్యానికి కూడా వెళ్ళుంటారు. ఈరోజు మీరు ఇప్పటి వరకు ఈ వైద్యం గురించి మాట్లాడనటువంటి ఒక వ్యక్తి మాట్లాడగా వినబోతున్నారు. మీ అందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి మన సూపర్ స్టార్ mahesh babu గారు. mahesh babu గారు, very very hearty welcome to you.
Hello, hello.
And అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం ఎవరైతే చేస్తున్నారో, ఎవరి వల్ల అయితే ఈరోజు నేను హాయిగా హెల్తీగా ఉన్నానో, సింధూజ గారు కూడా.
హలో,
సో సింధు గారు welcome అండి.
నమస్తే అండి.
నమస్తే. చాలా ఫార్మల్గా ఉంది ఇది నాకు ఇలా చెప్పడం, but still yeah I try.
నమస్తే అండి. yeah,
Mahesh గారు, మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి?
అది First of all, I have to explain what my problem is అండి. I've been uh, suffering from migraine for a very long time.
Hmm.
So migraine అనేది it's very complex and uh, nobody really has a cure. I have met a lot of neuro doctors. Everybody, what they had to say was, there's no cure. It's you go through migraine in a certain phase of your life and then it goes away. So till then suffer. They've said this to me on my face basically. And uh, my wife met Sindhu Garu in uh, some uh, one occasion, and she explained uh, my problem to her. And she said, I can treat him because I've treated a lot of cases like this before. And uh, so this was four months ago when I met her. And uh, she did these treatments. They, I don't know what they're called, <laughs> but uh, she started releasing these uh, points in my hands, in my neck, in my foot. So after four or five treatments, it miraculously went away, like for two months, three months. But like I'm saying, it's very complex, the migraine. So once I went to a holiday, I came back, I didn't have the time to meet her again because she stays really far away. <laughs> So it's a on long going process where, but I found out for sure that it's all connected to your body.
Oh
There are these blocks in your body, which if you release it, it can release your migraine. So um, the English medicine these days, and they treat the pain, they don't treat the cause. So migraine అనగానే tablet వేసేస్తారు. Now what I learned also is I've been taking so many painkillers because of my migraine. And uh, so every day I'm shooting, the noises, the light, everything is, I become sensitive to it. So I've taken so many painkillers that I've, my body is being dependent on painkillers now. If I don't take the painkiller, I get a headache. So when she treated me, I was off the painkillers completely for three months, two months. I didn't have a headache.
wow
And it definitely, that's when I know that it's all connected. There are all these energy points in your body. And uh, today when she speaks to me, when I've seen videos of her clinic, there she's treating about seventy-eight thousand patients till now. I mean, that's a miraculous number.
yeah
Really what they're doing is something amazing.
I know.
Yeah, that too without medication and everything.
Yeah.
And allopathy అని అలా అని కాదండి, ఏ సిస్టమ్కైనా సరే రూట్ లెవెల్లో ఎప్పుడైతే మనం క్లియర్ చేయడం జరుగుతుందో, సబ్స్టాన్షియల్గా the food we take, the way we live in, మెకానికల్గా అలా వెళ్ళిపోతున్నప్పుడు body needs, it send some signals.
Yeah.
So దాన్ని అర్థం చేసుకుంటుండి we have to develop the immunity also. But in your case specially చేయగానే will find the relief. But ఆ ఇమ్యూనిటీ అనేది మీరు కాన్స్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నారు కాబట్టి still you are like perfect.
Yeah.
So ఫండమెంటల్గా if you practice in a regular way, పూర్వ విధానాలు ఏవైతే ఉంటాయో, కింద కూర్చొని తినడం, టైంకి తినడం, అంత కష్టపడి పనిచేయడం. And I have seen the other day how that he was coming from shooting, very tired and literally.
Yes.
అంటే అంతకు ముందు చూసిన దానికి ఆ రోజు చూసిన దానికి నాకు మామూలు జనరల్గా అంత తెలియదండి ఎలా వీళ్ళు కష్టపడతారు ఏంటి అనేది. డ్రైన్డ్ అవుట్ కంప్లీట్గా, అంటే ఒక సూప్ వేసి ఎనర్జీ తాగేస్తే ఎలా ఉంటుంది, Like that it will it is. So అంత హార్డ్ వర్క్ చేస్తూ, ఇంత మెయింటైన్ చేస్తూ, ఇంత ఉన్నా కానీ, అన్లెస్ అండ్ అంటే if he is not having that నాకు క్యూర్ అవ్వాలి అనే పట్టుదల లేకపోతే what is the point కదా?
right అవును.
సో బేసిక్గా ఈయనకు కూడా ఒక ఇంటెన్షనల్గా ఎస్ తగ్గాలి, ఇది ట్రై చేయాలి, ఇది ఉన్న ఇది ఉంది అని గుర్తించడంతో పాటుగా whatever I say he did. చెప్పడం ఒకటే కాదండి, దాని ఆచరణలో చేసి చూపించగలిగితే then result will be perfect always.
Absolutely.
That's what he did.
Moreover, she didn't complete my cycle of uh,
ఇంకా ఇంకా
Yeah yeah
treatments.
కొన్ని sessions still.
There was a total of six and we couldn't find time.
right
So I was traveling and she lives two hours away and we couldn't, <laughs> how to <laughs> yeah, manage this.
manage the timings and
But I'm going to take time out, definitely, because
yeah నేను ఇందాక ఏం చెప్తున్నానంటే what I really appreciated about you was you accepting that there is another way of healing. Most of the people they don't look into.
to be honest, I think that's the only way of healing.
<laughs>
Because I'm, I know I've met a lot of doctors. I've,
Yeah yeah
Exactly
it's, they literally, like I said, migraine is very complex because each individual migraine issues are different.
right.
కొందరికి లైట్తో ట్రిగర్ అవుద్ది, కొందరికి సౌండ్తో ట్రిగర్ అవుద్ది. So if you don't sleep well, it will gets triggered. Work stress can trigger your migraine. So literally for the past five years, I've been suffering. Like every other day I have a migraine. And when I'm talking about migraine, it's six, seven hours of headache. <laughs> So it's,
No, we are blessed people as actors that everything can trigger us. We are in light, we are in sound, we are sleepless, we are restless, we are full of stress.
yeah.
అన్నీ ఉంటాయి. సో మనకి మనకు ఒకటే అదృష్టం ఏంటంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు మైగ్రేన్ వస్తుంది. చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రేన్ వస్తుంది, మనకి బయటకు వెళ్తే వస్తుంది.
అదే ఇంట్లో కూడా వస్తుంది నాకు.
No, బేసిక్గా హీస్ వర్క్ హాలిక్ కదా, సో బయట కన్నా కూడా when he reaches home I think it triggers more.
Yeah
Yeah. So anything, a telephone call, you're talking, so your mind can race.
So work దగ్గర ఉన్నప్పుడు తెలియదు.
So anything when the mind, so, so what helps for me is when I breathe, slowly get my breathing, deep breathing.
yes yes
So that helps. And uh, definitely, when after meeting her, I know it's all connected to the body.
So మీరు ఆ, ఈ సిద్ధ వైద్యం కన్నా ముందు ఆ, ఎప్పుడు వేరే కైండ్ ఆఫ్ హీలింగ్స్ ఏమి ట్రై చేయలేదండి? వేరే methods of medicine?
And, no, not really, because I've always, whenever you get a migraine, you pop a tablet.
Yeah
Till you know it becomes serious that you need to stop taking these painkillers. Then you meet the doctors, then a treatment they suggest, and that works for a while.
yeah
But all the time you can't keep taking medicine.
I know.
All the time you can't.
Even period of time ఆ మెడిసిన్ కూడా పనిచేయదు కదండి.
So, so what I liked about her method was without any medicine, there's a cure.
Yes yeah
So that I believed in it, because the minute she did those four treatments, I definitely uh, felt very good.
yeah, there's no medicine, there's nothing that we need to do at home after coming back. ఆ ఆయిల్ రాయండి, ఈ ఇది పూయండి, అవి కూడా లేవు. అక్కడికి వెళ్ళి చేయించుకున్నంతసేపు మాత్రమే ఆ పెయిన్, ఆ తర్వాత కూడా the intensity of the pain is not there.
Yeah.
కానీ త- చేసినప్పుడు మాత్రం నొప్పి అయితే ఉంటుంది.
మీ సినిమాల్లో చూపించినట్టు ఆ, మీరు కొట్టినప్పుడు మొత్తం x ray
Intensity
No, but then she made sense.
film కనిపిస్తుంది కదా అలా.
And whenever she was catching those points, it was very painful.
Yeah
But the other points were not paining. So that means there is a blockage in those points. So
yes
exactly
whatever points you get a blockage, it's very painful.
right.
But then when she releases that, you feel much better.
yeah
Yeah, చేసేటప్పుడు
Because she touched something here, it was very, very painful. But after some time, when you touched in the same spot, it was not paining.
not there.
So obviously there are these energy blocks in your body. That's what she calls it.
right.
Yes yes
యాక్చువల్గా బాడీలో ఉండేవి only two types of disease will be there. ఒకటి ఇంటర్నల్గా body can set itself, ఆ హీలింగ్ సెంటర్, అది ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో లాగా. అండ్ ఇంకొక second type of diseases like emergency, ఏమైనా యాక్సిడెంట్లు అయ్యి ఏమైనా అలాంటివి తప్ప.
right
సో ఇంటర్నల్గా చేసేవన్నీ కూడా బాడీ హీల్ చేసేంత లక్షణం దానికి ఉంటుంది. బట్ వీల్ బి కన్ఫ్యూజింగ్, అది చెప్పేంత ఇంట్యూషన్ మనం దానికి అంత టైం ఇవ్వకుండా మన ఇష్టం వచ్చినట్టు మన రొటీన్లో మనం ఉంటూ డిసీజ్ ఉంది అని అనుకుంటాం. But if you streamline all those things in a particular disciplined way, ఎలాంటి ప్రాబ్లమ్ అయినా తగ్గుతుందండి. So this is like very ancient therapy which is like main, it is not alternative by the way. It is like the main system how we have to be kept in the routine.
yeah okay
మన రొటీన్లో ఇముడ్చుకోవాలి. ఇప్పుడు కింద కూర్చుని తిన్నారనుకోండి, వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు. ఇదివరకు అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది, మీ గురించి కాదు మామూలుగా చెప్తున్నా.
<laughs>
సో ఇప్పుడు అందరికీ ఏంటంటే కంఫర్ట్ జోన్లో వెళ్ళిపోవడం, ఏసీల్లో ఉండడం,
లేదు, అందరికీ ఉండేది కదా ఫిజికల్ స్ట్రెయిన్, ఏదో ఒక రకమైన పనులు చేసేవాళ్ళు మొత్తం.
ఏదో ఒక రకంగా శారీరక శ్రమతో పాటుగా బుద్ధి కూడా కాన్సన్ట్రేట్గా దాని మీద పెట్టేవాళ్ళం.
అవును అవును, చేసే పని మీద
ఇప్పుడు అలా ఉండట్లేదు కదండి. ఏముంటుంది, తింటూ ఉంటే ఏడుపు సీరియల్స్ చూసుకుంటే అయిపోయింది, ఇంకా మైండ్ will be gone.
<laughs>
ఆ ఎమోషన్ అంతా దీంట్లోంచి లోపలికి వెళ్తుంది.
ఎస్, ఎందుకంటే ఎందుకు పర్టికులర్గా చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్లో వర్క్ అవుతుంది. ఆన్ the physical system, సైకలాజికల్గా అండ్ స్పిరిచువల్గా కూడా.
Okay,
The energy like how we get connected.
ఇలాంటి ఒక సిద్ధ వైద్యం గురించి మాట్లాడడం అనేది చాలా మందికి అవగాహన పెంచుతుంది మహేష్ గారు. I think that something which you're doing is really great.
Uh, she requested me also. I didn't hesitate.
కానీ that you're being very humble of actually giving an interview and talking about it because yeah
That's what when she uh, requested, I immediately said yes, because I think a lot of people should know about what they're doing.
yeah
She had a valid reason. She said if someone like you mm. tells to a larger uh, people, like a section, the reach will be better and there, there will be a, like people will believe
It reaches to large extent. Yes yes
yeah
that there's a, a lot happening, you know. So especially in my case, what has helped me, in your case, what has helped you, and uh, what they're doing in their clinic is something amazing.
but ఇదంతా it has always been within you. We have never seen that on Mahesh garu on screen anywhere. మాకు అసలు తెలియని కూడా తెలియదు ఇలాంటిది ఒకటి.
I think the people close to me and my staff have seen that.
అదే
<laughs> I don't show it to other people.
<laughs> I know you can't show it other people also.
But that's what I said.
<laughs>
It's a vicious cycle. When you get it, you become a little irritable. When you irrit- when you're irritated, the migraine can trigger.
Yeah
So it all, it's all connected to that whole thing. So thanks to her that I at least know uh, how what your migraine is causing, how it, and then you can actually get it down.
yeah
You can just breathe, just relax, put your light off, lie down for five minutes. It will go. You know, stuff like that.
yeah ఇంకొకసారి అయితే మీరు మాకు రెండు ఇలా ఇలా రెండు షార్ట్స్ ఇస్తారు, వర్మ విద్య లాంటిది జరుగుతుందని తెలుసు. ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా?
ఏవైతే బాడీలో రిలేటెడ్గా, డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి, సే సపోజ్ నీ ప్రాబ్లమ్ అనుకోండి, నేరో అయిపోయి దగ్గరగా ఉంటాయి, లైక్ ఆర్థరైటిస్, స్పాండ్లైటిస్. వాటిని ఏంటంటే జెంటిల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే we can see the improvement in the patient. Inflammation అన్నీ కూడా తగ్గిపోతాయి.
Okay.
So that can be seen and before and after X-rays ప్రతిదానికి. సో మెడికల్ రిపోర్ట్స్లో మనకి వర్చువల్గా ఏదో మనం తగ్గిపోయిందని అలా అలా అనుకోకుండా క్లియర్లీ we can see ముందు ఇలా ఉండేది, తర్వాత ఇలా ఉండేది. అండ్ స్టార్ట్ చేసిన థర్డ్ డే, ఫోర్త్ డే నుంచి patient can observe the difference. ముందు వాళ్ళకి ఎంత సఫర్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు.
Okay.
So that makes like added value for that. And వాళ్ళకి ఇప్పటిదాకా చేయలేని పనులు ఏవైతే ఉంటాయి, కింద కూర్చోలేరు, ఒంగోలేరు, గట్టిగా కూర్చుంటే లేవలేరు, ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళంతా వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తారు కాబట్టి ఎస్, డెఫినెట్గా ఆ రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టి they'll accept that.
Yeah,
So this system is like very holistic approach where there is no medication, no bed rest and physical యాక్టివిటీకి ఎక్కువ హై ప్రయారిటీ. ఎప్పుడైనా సరే మనం తక్కువ తినాలి, ఎక్కువ పని చేయాలి. కానీ ఇప్పుడంతా ఉల్టాగా చేస్తూ ఉంటాం. So we have to streamline that.
అవును.
Metabolism కూడా దీంట్లో ప్లేస్ ఏ మేజర్ రోల్. ఏది పడుతుంది అంటే ఈ డిసీజెస్ అన్ని కారణం ఏంటంటే ఒక సెల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అందకపోవడం. So that we have to provide only with the food and the way we breathe, the way we sit, ఆ పోస్చర్స్ మెయింటైన్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, ఫ్లెక్సిబుల్గా ఉండడము, perfect.
<laughs>
So these points should be highlighted.
Okay.
So అలాంటప్పుడు ఎలాంటి లాంగ్ రన్ డిజార్డర్ అయినా, and I think you have seen more patients wheel చైర్లో వచ్చి మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
అండ్ ఈవెన్ లిగమెంట్ టేర్ అయినా ఏంటంటే ఒక ఆపరేషన్ ఒక్కటే అని సోర్స్ అనుకున్నప్పుడు, yes, this will be like a very big step for them to attend, to have an approach in such that they should get a better and positive way of life.
యా yeah
So దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగి, ఎందుకంటే దీంట్లో రీలాప్సింగ్ ఛాన్సెస్ ఉండవండి ఎప్పుడైనా ఇమ్యూనిటీ తగ్గితే తప్ప.
yeah
So that they can maintain. ఏదో తగ్గింది కదా అని మళ్ళీ మనం ఇష్టం వచ్చినట్టుగా ఉంటారంటే కుదరదు. దానికి ఇవ్వాల్సినంతగా you have to give some time, because we are the culprits to make the body like that.
like this, yeah.
So that we have to accept the bottom line. So ఏవైతే బ్లాక్స్, ఎనర్జీ బ్లాక్స్ అయితే ఉంటాయో బాడీలో, అవి జెంటిల్ ప్రెషర్ అప్లై చేయడం ద్వారా we can clear all the channels and we can make the perfect. అంటే ఒక చైతన్య శక్తి అంటాం కదా, అది we can feel that. అదేంటంటే ముందు కొంతమంది చూడగానే కళగా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఈయనకి చెప్పినట్టు ఈయన ఫేస్ ఇలా గ్లో ఇలా ఉంటుంది.
ప్లెజెంట్గా.
We can see that, we can able to notice that.
Yeah
ముందుకి తర్వాతకి, ట్రీట్మెంట్ ముందుకి తర్వాతకి ప్రతి వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది.
Means it's a process only.
లేకపోతే
So she told me to take an X-ray, which I took. So then she has to finish the other four treatments, and then I'm supposed to take another X-ray, and then we can compare both the X-rays, especially my neck, how, what it's causing the migraine.
yes.
So even though she doesn't believe in science, it's a little scientific also.
Yeah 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 yeah
no, It is like ancient science only.
<laughs>
అవును.
అంటే ముందంతా ఏం లేవు కదండి ఎక్స్రేస్ ఇలాంటివన్నీ.
అదే.
సో మా నా జనరేషన్ ముందు నుంచి మా అమ్మమ్మ గారు నన్ను ట్రైన్ చేసి చూస్తేనే కదండి నమ్మకం. ఈ రోజుల్లో ఉన్న అంత చూపించినా కానీ అంత తగ్గలేదనుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
Exactly. Yeah yeah
అలాంటి వాళ్ళకన్నా ఉండాలి, ఒక అథెంటిసిటీ ఉండాలి. What we're doing that should be, అంటే result should be the introduction always.
yeah yeah
So అలా ఉపయోగపడాలి అంటే we have to maintain the records.
exactly.
So అలాగా కొన్ని లిమిటేషన్స్ తోటి we have to like వాళ్ళు చెప్పే నిబంధనలు అన్ని చెప్పి ముందు తర్వాత రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వాళ్ళు చేసే ప్రాసెస్ దాంట్లో ఎక్కడ ఏది ఉంటుందో ప్రతి we have to guide them.
Yeah
So అలా కూర్చోలేని వాళ్ళు ఉంటారు, నడుము నొప్పి వాళ్ళు ఉంటారు, కాళ్ళు విరగొట్టుకున్న వాళ్ళు ఉంటారు, రకరకాలుగా. అంటే it's not only for one department, ఎలాంటిదైనా సరే, అంటే న్యూరలాజికల్, ఆర్థోపెడిక్, మొత్తం రకాల అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
yeah
సో it's like ఒక ఆశ్రమంలో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మరి.
<laughs>
Will be enjoying day అంతా ఎలా ఉంటుందో మనకి తెలియకుండా గడిచిపోతుంది. వాళ్ళకి చిన్న మాకు కొంచెం తగ్గిందండి ఇంప్రూవ్మెంట్ షేర్ చేయడము, ఆ, ఇలాంటివన్నీ చూస్తే it be like more blissful we are అనిపిస్తుంది.
yeah yeah
The schedule
మీరు ట్రీట్ చేసే ఆ, రోగాలు ఏంటి?
అన్నీ ఇప్పుడైతే musculoskeletal disorders we're concentrating అండి.
ఓకే.
అంటే it's like seasonal థింగ్లా ఉంటుంది. కొన్ని టైమ్స్లో మీరు చూడండి ఎక్కువ ఫ్రాక్చర్స్ వింటాం, ఆ, క- కొంచెం జారి పడ్డమో లేదా తట్టుకుని పడ్డమో ఇలాంటివన్నీ ఉంటాయి, టేర్స్ ఉంటాయి కొన్ని. ఈ స్పాండిలైటిస్ సంబంధించి స్పైనల్ డిజార్డర్ సంబంధించింది ఎప్పుడూ ఉంటుంది. ఈ టేర్స్ ఇలాంటివన్నీ శీతాకాలం అప్పుడు కొంచెం ఆ, ఎండలు వెళ్ళి వర్షాకాలం అప్పుడు ఇలా సీజనల్గా ఉంటాయి అనమాట. So now we're concentrating more on skeletal muscular disorders and neurological disorders like septum deviations,
Okay.
yeah.
migraines ఇలాంటివన్నీ రెగ్యులర్గా will be doing. So those sessions will be monitored only by me, ఎందుకంటే అవి వీక్లీ ట్వైసే ఉంటుంది సెషన్.
Okay. ఓకే.
సో అదేంటంటే ఒక పాయింట్ వర్క్ చేస్తే it be very helpful for them. So like that రెగ్యులర్గా అన్నీ చూసుకుంటూ వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్, వాళ్ళ ముందు తర్వాత ఎక్స్రేలు కంపేర్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళ review they have to come for after three months. Meanwhile ఈ త్రీ మంత్స్లో వాళ్ళు ఇప్పటిదాకా చేయలేనివి,
This I find it very easy to follow when I'm not working, when I'm in a holiday.
<laughs>
see because the way your working was very hectic and yes ఆ
But when I, <laughs> yeah, no, no, I'm, I'm trying to explain to her. So it's like,
Yeah,
hectic దాంట్లో ఎంత ఉన్నా మీరు మీ హాలిడేకి వెళ్ళినా రిలాక్స్ అయినా then you're maintaining.
yeah,
So మళ్ళీ అంటే ఒక టైం మెయింటైన్ చేసి ఒక టైం మెయింటైన్ చేయకపోవడం కూడా తప్పే. What I'm trying to explain is ఎంత రొటీన్లో ఉన్నా you have to maintain some things.
exactly, yeah.
అలాంటప్పుడు ఏంటంటే ఇంత బాదరెన్స్ లేకుండా life will be like very comfort and easy. ముందు జనరేషన్ వాళ్ళకి ఏమున్నాయండి నొప్పులు బాధలు? ఎన్నేళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళకి కూడా there is no sugar, వాళ్ళు బీపీలు అలాంటివి ఉండవు,
అవును. మా అమ్మమ్మ హండ్రెడ్ అండ్ వన్, షుగర్ లేదు, మోకాళ్ళ నొప్పులు లేవు, ఏం లేవు. She passed away at hundred and one without
ఎవరికి ఉండవండి.
<laughs>
మనం తినే తిండి వంట పట్టేది, మన ఉండే routine makes lot of sense.
అసలు ఏమీ లేవు.
అది వదిలేసి ఈ టాబ్లెట్లు మింగుకుంటూ ఎన్నాళ్ళని, what is the end for that?
అవును, తిండి బదులు చాలామంది టాబ్లెట్లే వేసుకుంటున్నారు.
ఎవరు మాట్లాడుతున్నారు ఇప్పుడు నా గురించి?
బ్రేక్ఫాస్ట్ అలా
లేదు, మీ గురించి కాదు, చాలా మంది.
జనరల్గా అండి Ninety percent
No, ninety nine percent అండి. Every most of them we immediately try to uh, get the solution for that
Yeah yeah
and
I know.
problem.
అన్నీ మనకి ఇన్స్టెంట్గా కావాలి, short cuts కావాలి.
That's what instant we need. Yeah, exactly.
And వచ్చిన రోగం అండి అంత తొందరగా వచ్చిన తొందరగా వెళ్ళదండి. దాన్ని ఉం- ఉంచాల్సిన స్టేజ్లో ఉంచాలి. దేన్ని కూడా మనం ప్యాంపర్ చేస్తాం. సే సపోజ్ ఇప్పుడు బ్యాక్ పెయిన్ అన్నారు అనుకోండి, బెడ్ రెస్ట్ అంటే వాళ్ళు లేవగానే మళ్ళీ back will start paining.
Exactly. Yeah yeah
అలా అది that is not the solution. We have to work on that. ఎందుకు అలా వస్తుంది, దేని వల్ల వస్తుంది, why we are not able to like come out of that. ఒకటి ఏదైనా ఒక ఒక అరగంట పని చేశారంటే రెండు గంటలు పడుకోవాల్సి వస్తుంది. అలాంటి పేషెంట్లు ఉంటారండి. అండ్ వాళ్ళకి ఏంటంటే దీని మీద ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల కంఫర్ట్గా ఉంటే బాగుంటుంది కదా, జరుగుతుంది కదా అని వాళ్ళు అనుకుంటారు.
అదే.
ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అది అక్కడ అక్కడ బ్యాక్ పెయిన్తో ఆగదు. లేవగానే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఈ బ్యాక్ పెయిన్ వల్ల వాళ్ళు ఊగుతుండడం వల్ల హీల్ పెయిన్ వస్తుంది. There starts calcification.
Yeah
ఈ ప్లాంట్ అంతా డిస్టర్బ్ అయిపోయి గట్టిగా పొద్దున లేవగానే పది అడుగులు వేయలేమండి అని చెప్పేవాళ్ళు కో- కొలలు ఉంటారు. అలా కాకుండా గోడకేసి కొట్టేదానండి నేనైతే. To be frank, heel pain అంటే తగ్గిపోతుంది వెంటనే. It's a big solution.
yeah
ఎందుకంటే ఒక ఒక థిన్ లేయర్ వాల్ లా ఫామ్ అయిపోతూ ఉంటుంది. We are maintaining in the rest position.
yeah yeah
అది మళ్ళీ మనం ఒక ఫంక్షనాలిటీలో తీసుకొచ్చేటప్పటికి బాడీ వినిపించుకోదు. దాన్ని మనం ఎలా చూస్తే అది అలా ఉంటుంది. రోగాన్ని కూడా ఒక పద్ధతిలో చూడాలండి, రోగాన్ని ప్యాంపర్ చేయకూడదు.
<laughs>
ఈ ట్యాబ్లెట్లు వేసేసి వేసేసి we are suppressing all that.
Yeah
And అదేంటంటే కెమికలైజ్ అయిపోయి it was affecting the brain also. చాలామంది ఇప్పుడు క్యాన్సర్ అంటే తలనొప్పిలా తయారైందండి.
అవును, కామన్.
ఏది తినేది కూడా ప్రశాంతంగా నవిలి తినడం, సెవెంటీ పర్సెంట్ ఫుడ్ చూ చేసి తినాలనేది ఎవరు తినరు. ఇంకోటి అందరు నోరు తెరుచుకుని తినే అలవాటు అండి ఇక్కడ. It it intakes అంటే ఒక ఆక్సిజన్ తోడ వెళ్ళిపోతుంది. That is the reason why we get the bloating.
ఓ
నిజంగా తిన్నవాడు, కడుపు నిండా తిన్నవాడికి ఒళ్ళు రాదండి.
yeah
ప్రాక్టికల్గా చెప్పాలంటే శుభ్రంగా తిని ఉన్నవాడికి ఒబెసిటీ అనేది రాదండి. తినని వాడికి ఎక్కువ వస్తుంది గ్యాస్ ప్రాబ్లం.
మహేష్ గారు, మీరు మెడిటేషన్స్ లాంటివి ఏమైనా చేస్తారండి? Like
లేదండి, but lot of people have told me, so I have to try.
okay,
Yeah, he meditates only in like the way he acts.
<laughs>
It's a meditation, right?
acting is a meditation.
Yeah, so certain things.
It's a meditation, right?
Like she's right. So my for me, work uh, exercising is my meditation.
Right.
Yeah,
So if I get on the treadmill for forty-five minutes, that's my meditation.
No, we meditate each and everything in the way we like.
Yeah.
అది కూర్చుని ఏదో శ్వాస
అవును.
Like if I'm stressed out too much, I like to work out.
మీద ధ్యాస ఇలాగా అలా కాకుండా, Right.
So that is my stress buster. It's weird because the more I exercise, the more I sweat, stress తగ్గుతుంది నాకు.
okay,
అసలు ఈ టెక్నిక్ తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి.
<laughs>
అవును అవును
స్ట్రెస్ కొద్ది తినేసే వాళ్ళు ఉంటారు ఎక్కువ.
అవునవును. స్ట్రెస్ ఎక్కువైనప్పుడు తినేవాళ్ళు, బాగా ఎక్కువ నిద్ర వాళ్ళు ఉంటారు.
యా, అది ఒక అలవాటు కింద పోతుంది. ఉమ్. ఎవరైనా నాకు స్ట్రెస్ అనుకుంటారు.
ఇప్పుడు ఏంటంటే మీరు ఆ, మహేష్ గారు వచ్చి ఈ సిద్ధ వైద్యం గురించి, చక్రసిద్ధ నాడీ వైద్యం గురించి మాట్లాడడం వల్ల చాలామందికి దీని గురించి ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా easy access for the awareness
right.
Yeah.
అవుతుందన్నమాట. ఆ, అయితే దానితో పాటే with this comes responsibility అన్నట్టు ఎక్కువ మంది వస్తారు, చాలా మంది ఉంటారు.
చాలా
మహేష్ గారు, మీరు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎనర్జీస్ వీటి గురించి ఎప్పుడైనా విన్నారా? Like positive energy, negative?
I always believe in that.
Okay
It's like, so I, like simple, simple things. When you wake up in the morning, if you're happy, your day will go on happy. So it's all positiveness. So if I'm going to my events or anything, I try to keep my mood up.
okay.
So I believe that whatever you're thinking, it will happen, basically. So if you're happy, happy things will happen. So it's all a balance. So that's all based on energies, I feel. So even before I had a conversation with her, I used to read a lot of spiritual books. And uh, The Power of Now is one book, which is a, my all-time favorite. So it's like in that now you get that maximum energy. That's how the book explains. So I'm a huge believer in these energies.
Okay. అసలు ఈ ఈ side of Mahesh Babu గారు మాకు తెలియదు ఇప్పటి వరకు.
No, and I've always, a lot of my fans know it.
Okay
So I've tweeted about my favorite books. Uh, A New Earth is one of my favorite books. The Power of Now is one of my favorite books. So whenever I read, I read uh, self-help books. So that keeps me going.
okay. So talking about energies, చాలాసార్లు నేను సింధు గారి దగ్గర విన్నాను.
Like that's what I mean. When I was trying to tell, when you were explaining, when, when I meant those blocks.
Yeah
So all that, any negative pattern in your thinking can go to your body. It has to go to your body, nowhere else.
yeah
So when she releases, your thought patterns also automatically, you know, it.
right.
So basically, if there's no migraine, my mindset will operate on an all, all new level altogether.
అవును.
So it's all, like she said, it's a process which I have to also do it.
Exactly.
And then go into deeper, find the causes of the migraine. So it's not like, okay, four treatments, it's going to go.
Yeah
So if the patient also helps her, it will be faster, the cure.
Yeah, ఆ ఎఫర్ట్ కూడా పేషెంట్ సైడ్ నుంచి ఉండాలి. అండ్ ఇంకోటి, కొంతమందికి అయితే we have seen medical reports will be like quite normal, but the patient will be suffering. So ఎక్కడో ఒకళ్ళు వాళ్ళకి ఈ ఆరా దగ్గర ఏదో బ్రేక్ డౌన్ ఉంటుంది. సో వాళ్ళకి అది they can't able to sense. లక్కీగా ఏంటంటే in this system we can able to trace with what they are suffering with. కొంతమంది తెలియకుండా చూడండి రాత్రుల పూట ఏడవడాలు ఒక- అలాంటివి చేస్తూ ఉంటారు.
అవును అవును.
కొంతమందికి అంటే దట్ చిన్నపిల్లలు మనం చూస్తాం, వాళ్ళు ఏమి అంటే కావాలని చేసేంత జ్ఞానం కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళకి పొట్ట దగ్గర నొప్పి రావడము ఇదంతా పూర్వకాలం ఎలా ఉండేదంటే మా అమ్మమ్మ మా చిన్నప్పుడు అయితే చేసేవాళ్ళు, ఆ, ఈ సందులు అంటారు కదా, నెలలు మారుతున్నప్పుడు బాడీ గ్రో అవుతున్నప్పుడు పిల్లలకి తినేది కూడా వంట పట్టదండి, దే- తి- వాళ్ళు తినేవాళ్ళు కాదు. సో ఇలాంటి ఎనర్జీస్ కూడా will be there which will impact the daily routine.
Okay.
So దీంట్లో అలాంటివి కూడా we can able to sense all that. So చూడగానే చాలామందికి ఇదేమో ట్రాష్ లాగా ఇలా అనిపిస్తుందండి. ట్రాష్ లా అని అనిపించింది, పూర్వం అయితే అంత అబద్ధం కాదు కదండి.
అవును.
తీయగానే కొంతమందికి they'll be normal.
సో అలాంటివి కూడా ఇప్పుడు దాంట్లో ఈ స్ట్రెస్ బస్టర్స్ యూజ్ చేసుకోకుండా ఇలా ఉన్న ప్రతి వాళ్ళకి కూడా they are suffering with all these things. So సిద్ధ అనేది అందుకనే సైకలాజికల్ ప్లేన్లో కూడా బాగా వర్కౌట్ అవుతుంది. And some serenity, some calmness, you can feel that some energy. అంటే మనం ఇప్పుడు ఒక పది నిమిషాల దగ్గర కూర్చున్నాం అనుకోండి, మనకి వాళ్ళతో కొంచెంసేపు కూర్చోవాలనిపిస్తుంది. So that sort of like attraction, that magnetic power we can say. So చెప్పేది కూడా అంత ఆకర్షణంగా ఉన్నప్పటికీ చేయడానికి కూడా అంతేలా ఉండాలండి. What we say that we have to mean, that is like the older system. ఆ మెథడాలజీ అంతా అలానే ఉంటుంది. సో ఏదన్నా the way how we're thinking, the way how we look at the people, the way how we judge them, it makes lot కదా.
Yeah. <laughs>
ఇంకోటి ఈయనతో చేస్తున్నప్పుడైతే the way we force that, అంటే ఆ బ్లాక్ తీయడానికి మామూలుగా కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉపయోగించాల్సి వస్తుంది. ఆయన ఎంతవరకు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారంటే మీరు ఏదైనా చేయండి, నాకేం ప్రాబ్లం లేదు.
And she,
అవునా?
నాకు అసలు అంటే ఈ మధ్య కాలంలో అంత చేసినప్పుడు
you can only be hearing my screams. <laughs> It's very.
No first day అసలు స్క్రీమింగ్ ఎక్కడా లేదు.
<laughs>
తర్వాత ఏంటంటే సోర్నెస్ కొంచెం ఉండడం వల్ల ఉంది తప్ప first day was like quite good.
But I usually have, I'm not a very good sleeper, especially if I'm shooting, because I constantly think about my shoot. So I sleep for about four, five hours and then I get up in the middle of the night. But after her first treatment was over, I fell flat. Like eight thirty, nine, eight forty-five we finished. nine o'clock I slept. Morning around eight o'clock I woke up. I didn't know what happened. That was after a very long time I slept like
And
Blissful sleep కదా.
that.
immediately after you get up, no, the way how you are before and now, it will be like right.
<laughs> Yeah, you feel a little energized and everything.
Yeah,
So there it lights the personality. So అలా ఉంటే ఉండే ఆ పనిలో చేసే ఉత్సాహం కూడా పెరుగుతుందండి.
Yeah.
అవును.
అది నిత్యం పడుతున్న బాధ కన్నా అది పక్కన పెట్టేసి అది లేదురా బాబు పర్వాలేదు ఈ రోజు అనుకునేటప్పటికి ఆ feel itself makes you like energized.
Yeah.
So it makes a lot sense.
Okay, ఒకసారి శంకర్ గారిని పిలవచ్చా?
Yes, పిలుద్దాం.
శంకర్ గారు కూర్చోండి. చక్రసిద్ధ నాడీ వైద్యం క్లినిక్కి వెళ్ళిన వాళ్ళందరికీ ఈయన సుపరిచితులు.
ఆయన కనిపించినంత సాఫ్ట్ కాదండి. బేసిక్గా బెడ్లోంచి ఎగిరేటప్పుడు నా చేతులు కాళ్ళు పట్టుకుంటూ ఉంటాడు ఆయన. అన్న.
అండ్ మితభాషి, ఎక్కువగా మాట్లాడరు, కానీ చేతల్లో మాత్రం కంప్లీట్గా చూపిస్తూ ఉంటారు.
ఎస్
సింధు గారు ఎలాగో మనకు అక్కడ చక్రసిద్ధ నాడీ వైద్యంలో, అలాగే శంకర్ గారు కూడా కన్సల్టేషన్స్ తీసుకోవడం, పేషెంట్స్ని అటెండ్ అవ్వడం on behalf of yeah
ఎస్ అన్నీ చేస్తారు. అంటే వా జెంట్స్ సైడ్ చూసుకునేదంతా మొత్తం తమ్ముడే చూస్తాడండి.
ఓకే అండి, okay.
So ఏంటంటే it makes like work easy.
Yeah yeah yeah
ఏదున్నా కానీ ఇప్పుడు వాడికి కూడా అర్థం కానప్పుడు just I jump in into that.
exact.
So అందుకని ఆ కోఆర్డినేటింగ్ కూడా మాకు బాగుంటుంది కాబట్టి కొన్ని కన్సల్టేషన్స్ ఏమొచ్చినా he'll deal and we'll discuss.
Okay.
దాన్ని బట్టి ఏం చేయాలో తన టీమ్కి అసెస్ చేయడం అలాగా జరుగుతుంది. సో హీజ్ లైక్ helping me lot.
No, definitely there needs to be a team. If they're treating seventy-eight, they've treated seventy-eight thousand patients.
Yeah yeah అవును.
She can't do it single-handedly.
Yes.
So there have to be a team for that. And, uh, so it's, I'm happy for her and him <laughs> and for all the seventy-eight thousand patients actually, more than anybody else.
Yeah <laughs> yeah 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 ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర ట్రీట్మెంట్లు చేసుకొని వెళ్ళిన వాళ్ళల్లో చాలామంది వాలంటీర్స్గా అక్కడే ఉండిపోతారు. They don't like to leave her, so they stay with her. అక్కడే నేను చూస్తున్న వాలంటీర్స్ చాలామంది అలా చాలా బెడ్ రిడన్ అయిపోయిన పేషెంట్స్లో ఇంకా హోప్ లేని పరిస్థితిలో ఇక్కడికి వచ్చి ఆవిడ దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ఉండిపోయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. So to wind up today's chat, నేను ఒక విషయం చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, పెయిన్ కిల్లర్ వేసుకున్నట్టుగా తగ్గిపోతుంది అనుకొని మాత్రం మీరు చక్రసిద్ధ నాడీ వైద్యానికి రావద్దు. కొంత టైం పడుతుంది, ఆ ఓపికతో రండి. అండ్ మీ ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడైతే మెల్లిమెల్లిగా బాగా డెవలప్ అవుతుందో అప్పుడు.
డెవలప్ అవుతుందో అప్పుడు.